Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో చింతామణి మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకున్నాం. ఈ చింతామణి మార్కెట్లో పద్నాలుగు కిలోల బాక్సులు ధరలు ఎంత ఉన్నాయి, నిన్నటి మీద ఏమైనా పెరిగాయా లేదా తగ్గాయా అనేది తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా చింతామణి మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈరోజు వచ్చిందను బుధవారము, అలాగే పన్నెండో తారీఖున నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ చింతామణి మార్కెట్ పద్నాలుగు కిలోల బాక్సు త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి రెండు వందలు, రెండు వందల యాభై వరకు అయితే పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందలు, మూడు వందల యాభై టాప్ ధరలో పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందలు, నాలుగు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పోతున్నాయి. ఈ ఈ చింతామణి మార్కెట్లో ఇవి స్టార్టింగ్ ధరలు మాత్రమే నాలుగు వందల యాభై. రేటుగానే పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. క్వాలిటీలుగానే బాగుంటే కనుక రేట్ అయితే కనుక బాగా పోతాయి ధరలు అనేది. నిన్న కూడా బాగా మార్కెట్ అనేది చాలా ఫాస్ట్గా వెళ్ళింది చింతామణి మార్కెట్.